అను అలాగే ఆర్య వాళ్ళిద్దరూ కూడా పాప కనిపించడం లేదని చెప్పి పాప కోసం గుడికి వెళ్ళి అను అయితే మోకాళ్ళతో మెట్లను ఎక్కుతుంది. ఇక ఆర్య దగ్గరుండి అయితే అనుని పట్టుకుంటాడు. ఇక అను అయితే ఆ శివయ్యకి మొక్కుకుంటూ ఆ ఆ గుడి మెట్లను మోకాళ్ళతో ఎక్కుతుంది. అలా కష్టపడి పై వరకు ఎక్కి శివయ్య ఎలాగైనా సరే నా బిడ్డ తిరిగి నా దగ్గరకు వచ్చేటట్లు చెయ్యు అని చెప్పి అను ఆర్య వాళ్ళిద్దరూ కూడా ఆ దేవుడికి దండం పెట్టుకుంటారు. అలా దండం పెట్టుకున్నాక అక్కడ ఉన్న అను అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసి ఆర్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అనుని లేపి ఇంటికి తీసుకొని వెళ్తాడు నెమ్మదిగా. అలా ఆ దేవుడికి దండం పెట్టుకుని వాళ్ళైతే అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడ మురళీకృష్ణ అయితే పాప మీద కత్తి పెట్టి నువ్వు ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తావా లేదా అని చెప్పి అరవింద్ అని అడుగుతూ ఉంటాడు. అది విని అరవింద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న మురళీకృష్ణ మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు సంతకం పెడతావా ఇంకా ఆలోచిస్తూనే ఉండిపోతావా, రే దాన్ని చంపేరా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అరవింద్ అయితే లేదు లేదు నేను పెడతాను అని చెప్పి అక్కడ సంతకం పెట్టబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పద్మావతి విక్కీ వాళ్ళిద్దరూ కూడా వస్తారు. వాళ్ళిద్దరూ వచ్చి అక్కడ వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో విక్కీ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ బావ మురళీకృష్ణని ఒక్క తన్ను తంతాడు. దాంతో అరవింద అయితే విక్కీ అంటూ విక్కీ దగ్గరకు వెళ్తుంది. ఇక పద్మావతి అరవిందాన్ని పక్కకు తీసుకుంటే ఇక మురళీకృష్ణని విక్కీ అయితే చితక్ కొడుతూ ఉంటాడు. అది చూసి మురళీకృష్ణ ఏంట్రా చనిపోవడానికి వచ్చావా అని చెప్పి అంటాడు. Thanks for watching friends, please subscribe.